సత్యనిష్ఠుడు ఆసనం అలంకరించిన తర్వాత శిష్యులందరూ కూడా నమస్కరించి కూర్చున్నారు. ప్రారంభానికి ముందు గుణానిధి పైకి లేచి, గురువుగారు, మేము ప్రజల మధ్యలో తిరుగుతున్నప్పుడు, గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు అనేక మంది ఈ వాస్తు గృహానికి ఉండాలి, ఆ వాస్తు లేకపోతే ఆ ఇంట్లో అనేక కష్టాలు నష్టాలు జరుగుతాయని అంటున్నారు. ఇది ఎంతవరకు నమ్మదగినది అని అడిగాడు. గుణానిధి, నీవు అడిగిన ప్రశ్న వాస్తుశాస్త్రం గురించి. వాస్తుశాస్త్రం అనేది పురాతనంగా ఎప్పటి నుంచో ఉండేటటువంటి మన ఆచారాల్లో అది ఒక ఆచారంగా ఉన్నది. వాస్తుశాస్త్రాన్ని అనుసరించి ఎటువైపు ఏ ఏ ఏ ఉంచాలి అనేటువంటిది మన వాళ్ళు నిర్ణయించారు. దాన్ని అనుసరిస్తే మంచి జరుగుతుంది కానీ చెడు జరగదనేటువంటి ఒక భావన. వాస్తుశాస్త్రము అది ఒక నిర్మాణాత్మక శాస్త్రము. అయితే వాస్తుశాస్త్రమును అనుసరించి కర్మలు అనేటివి జరుగుతాయా జరగవా అనే దాని గురించి మనం చర్చిస్తున్నాం. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు వాస్తు అనేది వాస్తవంగా ఆచరించదగినది. హిందువుల సాంప్రదాయం. హైందవులైనటువంటి వారు గృహ నిర్మాణము జరిగేటప్పుడు దానిని ఈ యొక్క వాస్తుశాస్త్రాన్ని అనుసరించి ఇల్లు కట్టుకోవడం అనేది జరుగుతున్నటువంటి విషయమే. అయితే కొందరు హేతువాదులు ఏమంటారంటే, వాస్తు అనేది ఇంటి వరకేనా, లేదంటే పెద్ద పెద్ద భవనాల వరకు, రాజప్రసాదాల వరకు, రాజగోపురాల వరకు, అదేవిధంగా గ్రామానికి, మండలానికి, దేశానికి ఇలాంటివి కూడా వర్తిస్తాయా అని వాళ్ళు ప్రశ్నించడం కూడా జరుగుతూ ఉంటుంది. మన భారతదేశం దృష్ట్యా చూస్తే మన భారతదేశము వాస్తు ప్రకారము కొద్దిగా వ్యతిరేక దిశలో ఉంది. ఈశాన్యంలో హిమాలయ పర్వతాలు, నైరుతిలో అరేబియా సముద్రము, ఆగ్నేయంలో బంగాళాఖాతం, వాయువ్యంలో నదీ జలాలు, దక్షిణ భాగాన హిందూ మహాసముద్రం, ఉత్తర భాగాన ఉన్నటువంటి భారతదేశానికి ఉన్నటువంటి సరిహద్దులు హిమాలయ పర్వతాలు పూర్తిగా నిండి ఉంటుంది. తూర్పున బంగాళాఖాతం, మన అరేబియా సముద్రం. వాస్తు సరిగ్గా లేదు అనేటువంటిది కొంతమంది వాదన. ఈశాన్యంలో ఉండవలసినటువంటి ఖాళీ ప్రదేశము హిమాలయ పర్వతాలతో ఎత్తులో పెరిగిపోయి ఉంది. నైరుతిలో ఉండాల్సిన ఎత్తు అక్కడ ఏమో అంటే సముద్రం ఉంది. ఇలా కొంతమంది దేశానికే వాస్తు లేదంటారు. ఇంకొంతమంది ఏం చెప్తున్నారు, అసలు భూమే బంతిలాగా తిరుగుతూ ఉంది, భూమి గుండ్రంగా ఉంది, భూమికే వాస్తు లేదు, ఇంకా ఇటువంటి వాస్తు శాస్త్రాల దోషం అనేది ఎలా వ్యాప్తి చెందుతుందని ఇంకొక వర్గం అంటూ ఉంటారు. ఇది ఏమైనప్పటికీ ఇప్పుడు వాస్తు అనేది ఒక శాస్త్రమై కూర్చొని ఉంది. వాస్తురీత్యా కష్టాలు సుఖాలు అనేవి ఎలా ఉన్నాయో మనకు తెలియదు, కానీ కర్మలు మాత్రము మనవలను సుఖ దుఃఖాలకు లోను చేస్తూ ఉంటాయి. కొందరి విశ్వాసం ఏమంటే అది మూఢ విశ్వాసమో లేక సిద్ధాంతపరంగా నమ్మకమో తెలియదు, కానీ కర్మలు చేసిన వారు అంటే పాపకర్మలు చేసిన వారు ఆ వాస్తు సరిలేని గృహంలో చేరుతారు, కనుకనే వారికి కర్మలు బట్టి పీడిస్తూ ఉంటాయి అని కొంతమంది వాదిస్తూ ఉంటారు. కొంతమంది గృహవాస్తు సరిగ్గా చేరింది అంటే వారు చేసిన పుణ్యం వలన అలాంటి గృహం లభించింది కనుక వాళ్ళు సుఖశాంతులతో ఉంటారు అనేది ఇంకొక వాదన. కనుక ఇవన్నీ కూడా మనకు ఒక భ్రాంతి లాంటిదని ఈ యొక్క సూత్రం తెలియజేస్తుంది. విపర్య వృత్తి, విపర్య మిథ్యాజ్ఞానం అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడం. అయితే భారతదేశం మొదటి నుంచి కూడా రత్నగర్భ అని పేరు. అంటే రత్నరాసులు అనేక రకాలైన బంగారు ధరించి ప్రతి సామాన్యుడు కూడా శరీరం నిండా బంగారు ధరించినటువంటి తిరిగిన రోజులయ్యి. బట్టలు సరిగ్గా ధరించినటువంటి ఇతర సంస్కృతిలో మన భారతదేశంలో పట్టు వస్త్రాలు అందరూ ధరించేవారు. మనం వాస్తుశాస్త్రాన్ని ఏ కోణంలోంచి చూడాలని వదిలేసి పెడితే మనకి ఇక్కడ కావాల్సింది ఏమంటే పిచ్చి పిచ్చి నమ్మకాలతో మనం భ్రాంతిలో పడి మనకు వచ్చే కష్టాలన్నీ వాస్తు వల్లనే అని అనుకోవడం కూడా ఒక విపర్య వృత్తి, అది ఒక భ్రాంతి. చక్కని వాస్తు ఉన్నటువంటి గృహాల్లో కూడా కష్టాలు దుఃఖాలని వస్తూ ఉంటాయి. అక్కడ కూడా కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అంత మాత్రాన ఎన్ని పాపకర్మలు చేసినా మంచి వాస్తు ఉండే ఇంట్లో ఉంటే ఆ పాపకర్మలన్నీ మనల్ని విడిచి వెళ్ళిపోతాయి, మనకు అన్ని సుఖాలు లభిస్తాయి, మనకు పుణ్యం వచ్చి చేరుతుంది అనించడం ఒక భ్రమ, భ్రాంతి. అంటే కర్మ సిద్ధాంతం. మన భారతదేశం కర్మభూమి, ధర్మభూమి. ధర్మాన్ని అనుసరించి కర్మలు చేస్తే అప్పుడు వారికి పుణ్యం లభిస్తుంది. ఏదో ఒక రీతిలో ఏదో ఒక సమయంలో వారికి ఆ పుణ్యం ఆదుకుంటుంది, అనేక విధాలుగా సహాయం చేస్తుంది అని చెప్పేది ఈ యొక్క పతాంజలి యొక్క సూత్రం. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. పాపకర్మలు చేసి మంచి వాస్తు ఉన్న గృహంలో చేరుకున్నంత మాత్రాన అక్కడ వీళ్ళకి అన్ని సుఖశాంతులు లభిస్తాయని అనుకోవడం పొరపాటే. కష్టాలు వచ్చాయి కదా, ఈ ఇంటికి వాస్తు సరిలేదు, వాస్తు సరిలేని దానివల్లే మనకు వస్తున్న కష్టాలన్నీ, ఈ బాధలు దుఃఖాలు అని కొంతమంది భ్రమలో జీవిస్తూ ఉంటారు. వాస్తు సరిలేని దానివల్ల మనకు కష్టాలు ఏర్పడవు. మనం తెలియకుండా తెలిసి చేసుకున్నటువంటి కొన్ని కర్మల వలన ఈ కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి, సుఖ దుఃఖాలు వస్తూ ఉంటాయి. సుఖం రావడానికి మనం చేసుకునే కర్మలే, దుఃఖం రావడానికి కూడా మనం చేసుకునే కర్మలే అని కర్మ సిద్ధాంతం తప్పకుండా చెబుతూ ఉంది. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. ఏ చోటి కర్మ ఆ చోటే, ఏ నాటి కర్మ మరునాడి అనుభవించి తీరాల్సింది అంతే, తప్పదు.
కాలము అనేది, కాలస్వరూపం అనేది దైవస్వరూపము. అది ప్రతి మానవుని యొక్క కర్మలను తనలో నిక్షిప్తం చేసుకుంటూ ఉంటుంది. ఆ కర్మలను అనుసరించి వారికి సుఖ దుఃఖాలను ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ యొక్క ప్రకృతి ఆ విధంగా ఏర్పరుస్తూ వస్తుంది. కర్మలు, పాపకర్మలు చేసిన వారు మంచి వాస్తులేని గృహంలో చేరిపోయి అనేక బాధలు పడుతుంటే, ఇది వాస్తు వల్ల దోషం అనుకొని అనేక విధాలుగా వాస్తుని నిర్మించుకొని మళ్ళా ఉన్నది కొట్టుకొని తోసుకొని ఇలా వాస్తు అనుసరించిన వారు చేసిన కర్మలు మాత్రం అనుభవించి తీరాల్సిందే కదా. ఖచ్చితంగా కర్మలను అనుసరించకపోతే కర్మ సిద్ధాంతము అది మనకు మన జ్ఞానానికి వ్యతిరేకమవుతుంది. మంచి కర్మలు చేసినా చెడు కర్మలు చేసినా వాటి ఫలితాలను తప్పకుండా అనుభవించి తీరాలి అని చెప్పేది గీతా సారాంశం కూడా. ఇక్కడ పతంజలి మహర్షి కూడా అది చెప్తున్నారు. మీరు ఊహించుకున్నటువంటి అన్నీ కూడా ఒక భ్రాంతి, మిథ్య. కష్టాల తర్వాత సుఖాలు రావచ్చు, సుఖాల తర్వాత కష్టాలు రావచ్చు. ఎల్లకాలం కాలం ఒకే రీతిగా ఉండదు. అప్పుడు రాజులు చక్రవర్తులంతా పరిపాలించారు. ఇప్పుడు వారేరి ఎక్కడున్నారు? వారి సంపద అంతా ఏమైంది? వారి యొక్క రాజరికం ఏమైంది? కొంతకాలం ముందు అతి పేదవారుగా అతి కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళు గొప్పవాళ్ళై ధనం ఎంతో సంపాదించి గొప్పవాళ్ళు అవుతున్నారు. అంటే దీనికి మనం కర్మ అనుసరించే ఇటువంటి సంభవిస్తున్నాయి అనుకోవాలి. కానీ వాస్తు ఇలాంటివి మనం ముందు తెచ్చిపెట్టుకొని మనం ఎక్కువ భ్రాంతిలో బ్రతకూడదు. వాస్తు అనేది ఒక శాస్త్రం. ఆ శాస్త్రం నుంచి గృహం నిర్మించుకుంటాం. కష్టాలు సుఖాలు అనేటివి మాత్రం తప్పనిసరిగా మన కర్మల వలనే ఏర్పడుతుందనేది ఈ పతంజలి గారి సూత్రం తెలియజేస్తూ ఉంది. విపర్య వృత్తి ఈ మనసుని పట్టి పీడిస్తున్నటువంటి ఒక మహమ్మారి. ఇంకా ఈ విపర్య వృత్తిని బాగా గ్రహించినట్లయితే దీని నుంచి మనం బయటపడవచ్చు. అది ఎలా బయటపడాలో తర్వాత సూత్రాల్లో పతంజలి మహర్షి గారు తెలియజేస్తారు అని సత్యనిష్ఠుడు శిష్యులకు చెప్పి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.